అందరికీ నమస్తే అండి. ఈరోజు సాక్షిలో చూడండి ఒక వార్త వచ్చింది, మీకు చదివి వినిపిస్తాను చూడండి. మందు బాబు దందానే 2014-19లో TDP సిండికేట్ గుప్పెట్లోనే మద్యం, ఆ 5 ఏళ్లలో 12.5 లక్షల కోట్ల దోపిడీ. విన్నారు అక్కడ, ఈ చూడండి క్లియర్ కనబడుతుంది కదా, ఎంత 12.5 లక్షల కోట్ల దోపిడీ. ఊరు పేరు లేని బ్రాండ్లు తెచ్చింది బాబు, పచ్చనేతల గుప్పెట్లోనే డిస్టరీలు, మద్యం దందాపై YSRCP ఉక్కుపాదం, నాణ్యత ప్రమాణాల కోసం అధునాతన ల్యాబులు, 2019-24 మధ్య రాష్ట్రంలో గణనీయంగా తగ్గిన విక్రయాలు, తేల్చి చెప్పిన ఎక్సైజ్ గణాంకాలు, కేంద్ర హోంశాఖ నివేదిక. ఇక్కడ ఈ వార్త రాశారు కదా, ఇది 12.5 లక్షల కోట్ల రూపాయలని. అధికారంలో 5 ఏళ్ళు ఉండి, 5 ఏళ్ళు అధికారంలో ఉండి ఏం పీకారు మరి? 1 2 కాదు కదా, 12.5 లక్షల కోట్లు కదా, అవునా? ఎవరిది పీకాడు ఎందుకని జగన్మోహన్ రెడ్డి? మరి అలాంటి సచ్చిగాడికి ఎందుకు ముఖ్యమంత్రి పదవి? ఆడికి పదవి ఇచ్చింది ఏం పీకతానికి? ఇక్కడ 12.5 లక్షల కోట్ల రూపాయలు దోపిడీ అని చెప్పేసి మీరు సిగ్గు లేకుండా రాసుకున్నారు కదా. కడుపుకి అన్నం తిని ఎదవ ఎవడైనా సరే 12.5 లక్షల కోట్ల రూపాయలు దోచేస్తే కళ్ళు మూసిపోయి ఉన్నారా? కంట్లో మాధవ్ గారు ఏమైనా పెట్టుకున్నాడా జగన్మోహన్ రెడ్డి? ఏమీ లేని కేసులో స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పేసి అని ఇది 370 కోట్ల రూపాయల పెద్ద బూచికని చూపించి ఏమీ జరగని దాన్ని ఏదో జరిగిపోయిందని చెప్పేసి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చిన మీరు ఇక్కడ 12.5 లక్షల కోట్ల రూపాయలు దోపిడీ అంటే మీరు కడుపుకు అన్నం తింటున్నారా లేదంటే అశుద్ధం తింటున్నారా మాకు అర్థం కావట్లా. మరి అటు చేతకానివాడే కదాడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, చేతకానట్టే కదా లెక్క. భారతీరెడ్డి నిజంగా దిగజారిపోయింది మాట, సిగ్గు వదిలేసింది భారతీరెడ్డి, బరి తెగించేసింది. ఏమి బరి తెగింపు రావట్లో అని అడుగుతున్నాం మేము. నువ్వు బరి తెగించేసి ఇలాంటి విషపు రాతలు రాయడానికి నీకు సిగ్గు అనిపించట్లేదా భారతీరెడ్డి అసలు కొంచెమైనా కానీ? తినేది అన్నమా పెంట తింటున్నావు నువ్వు అసలు? ఏమన్నా బుర్ర ఏమన్నా పని చేస్తుందా నీకు అసలు? జగన్మోహన్ రెడ్డి కానీ నీకు కానీ బుర్ర ఏమన్నా పని చేస్తుందా? లేదంటే జగన్మోహన్ రెడ్డితో పాటు నువ్వు కూడా మందులు ఏమైనా వాడుతావు మాకు అర్థం కావట్లా. ఇక్కడ ఏమని రాసే ఇక్కడ నువ్వు ఆ 5 ఏళ్లలో 12.5 లక్షల కోట్ల దోపిడీ అంటే 1 కాదు 2 కాదు 12 లక్షల కోట్ల రూపాయల దోపిడీ అంటే మాటలా వినటానికి మాకే ఆశ్చర్యంగా కలుగుతుంది. ఓకే పోనీ నువ్వు రాసావు కదా, 12.5 లక్షల కోట్ల రూపాయలు నువ్వు రాసావు కదా, ప్రభుత్వం మారిన తర్వాత ఈ సన్నాసోడు ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి పనికి మాలోడికి తెలియాలి కదా, 12 లక్షల కోట్ల రూపాయలు దోచేశారంటే దీనిపైన విచారణ జరిపించాలి మనం. ఇగో సిబిసిఐడికి ఇద్దామనో లేదంటే ఈడీకి ఇద్దామనో లేదంటే సిబిఐ దర్యాప్తు చేపిద్దామనో ఇది ఏ రోజైనా కానీ ఒక్క ఆదేశాలు లాంటివి కానీ ఒక్క మాట కానీ మాట్లాడాడు ఆ రోజుల్లో? అసెంబ్లీ సమావేశాల్లో కానీ ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఆయా శాఖలకు సంబంధించి మంత్రి అయినా సరే గత ప్రభుత్వంలో మద్యం పైన ఇంత దోపిడీ జరిగింది ఏ ఒక్కరైనా మాట్లాడారా? లేదు కదా. ఈరోజు ఎందుకు వార్త రాసుకొచ్చారనుకుంటున్నారు వీళ్ళు? నేను chandrababu naidu గారు అసెంబ్లీలో క్లియర్గా చూపించారు, మద్యం పైన దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు తినేసాడు.
ఓన్లీ క్యాష్ రూపంలో, అంటే డిజిటల్ పేమెంట్ లేకుండా ఓన్లీ నగదు మాత్రమే తీసుకొని 1,00,000 కోట్ల రూపాయలు తినేసాడు. దీనిపైన సిబిసిఐడి విచారణకు మేము ఆదేశిస్తున్నాము, వీలైతే ఈడీని కూడా దింపుతామని ఆయన క్లియర్గా చెప్పాడు. దానికి భారతిరెడ్డి ఏడుపు మాట ఇదంతా కూడా. చూసారా ఎంత చక్కగా రాసిందో పచ్చి అబద్ధాలు. ఇదిగో ఇక్కడ మళ్ళీ ఇంకోటి ఇక్కడ రాసుకొచ్చింది ఏంటిది, మద్యం పేదల వ్యసనం అంట. శ్వేతపత్రం విడుదల సందర్భంగా సీఎం Chandrababu, గత ప్రభుత్వ పాలసీతో తెలంగాణ కర్ణాటక ఆదాయం పెరిగింది, ధరలు పెంచేసి అందుబాటులో లేకుండా చేశారు, సిఐడి ఈడీతో దర్యాప్తు చేపిస్తాం. ఇక్కడ సింపుల్ లాజిక్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి తన ఈ నాయకులు ఎవరైతే ఉన్నారో, తన కోటరీ ఏదైతే ఉందో వాళ్ళ చేత రోజుకో బ్రాండ్ మాట, డిస్టిలరీలన్నీ వాళ్ళ చేతుల్లో పెట్టేసుకొని రోజుకొక బ్రాండ్, ఊరు పేరు లేని బ్రాండ్, దానికి ఒక ఊరు ఉండదు, దానికి ఒక పేరు ఉండదు, మందు పేర్లు లేవు, రేట్లు పెట్టి అంటే డబ్బులు 150 200 పెట్టి కొనుక్కోవాల్సిందే తప్పితే ఇవాళ ఉన్న బ్రాండ్ రేపు ఉండదు. సర్వనాశనం చేసి పెట్టేశారు కదా, అవునా? ఇక్కడ కల్తీ మద్యం, ప్రభుత్వమే కల్తీ మద్యం అమ్మేస్తుంటే మరి పక్క రాష్ట్రం వెళ్ళి తాగకపోతే ఏం చేస్తారు? నువ్వు అమ్మేదైనా బ్రాండా? పోనీ రేట్లు పెంచుకుంటే పెంచుకున్నావు కాదనట్లా. ఇప్పుడు 700 ఉన్నదాన్ని 1500కి 1800కి అమ్ముకున్నావు కాదనట్లా అమ్మావు. పోనీ ఏమైనా బ్రాండెడ్ అంటే బ్రాండెడ్ కూడా కాదు, పక్కా స్పిరిట్, పచ్చి స్పిరిట్ అమ్మేసాడు, ఉత్తి స్పిరిట్ అమ్మేసాడు. మద్యం పేరుతో ఈ 5 ఏళ్ల కాలం పాటు జగన్మోహన్ రెడ్డి అమ్మింది ఏంట్రా అంటే స్పిరిట్ అమ్మాడు. స్పిరిట్ అమ్మి అనేక మంది ప్రాణాలు పోవడానికి గల కారణం అయ్యాడు. దాని గురించి అలా మాట్లాడట్లా. పెద్ద పెద్ద ఉపన్యాసాలు, పెద్ద పెద్ద పాఠాలు ఎవరికైనా మీరు చెప్పేది? నిజంగా ఈ వార్త చూసిన తర్వాత ఏమనిపించింది అంటే భారతిరెడ్డి మొఖం తుప్పుకుని ఉమ్మేయాలనిపించింది నాకు. వాస్తవం చెప్తున్నా, అంటే మహిళ కాబట్టి మహిళ గురించి మాట్లాడకూడదని చెప్పని అనుకుంటాం, కానీ అంత విషపురాతలు రాస్తా ఉంటే మరి వాళ్ళ మనిషి జన్మానాలా లేదంటే పశువు జన్మానాలో మాకైతే అర్థం కావట్లేదు. ఈ వార్తలో ఒక్క మొక్క వాస్తవం లేదు. ఇక్కడే నీకు అర్థమైపోతుంది కదా, ఆ 5 ఏళ్లలో 12.5 లక్షల కోట్లు అంటే మరి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడో? గాడిదలు కాసాడే, గుడ్డు గుర్రానికైనా పొల్లితో వేడా. విచారణ జరిపించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి పైన ఉందా లేదా? ఎవరు దోపిడీ ఎవరు చేసినా తప్పే. Chandrababu naidu గారా, జగన్మోహన్ రెడ్డి గారా, అది ఎవరనేది కాదు, ఎవరైనా సరే ప్రజల సొమ్ము తినేస్తే తప్పే అది. దానిపైన విచారణ జరిపించాలి కదా. జగన్మోహన్ రెడ్డి లాగా అనుకుంటున్నావు ఏంటి chandrababu naidu గారు ప్రజల సొమ్ము తినేస్తానికి జగన్లాగా? ఎక్కడైనా సిగ్గుపడు భారతే, మరీ అంత సిగ్గులేని రాతలో నిస్సిగ్గుగా పత్రికా విలువలు మర్చిపోయి, అంటే 2014 2019 మధ్యలో ఏకంగా 12.5 లక్షల కోట్ల రూపాయలు తినేశారంటే 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డిగా ముఖ్యమంత్రిగా మీ ఆయనే కదా ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డే కదా.
మరి ఆ మాత్రం విచారణ జరిపించలేడా? అది బయట పెట్టలేడా? ప్రజల ముందు ఉంచలేడా? నీకు ఇంకా పెద్ద అవకాశం కదా మద్యం స్కామ్లో chandrababu naidu గారిని జైలు పెడితే ఒకటి కాదు రెండు కాదు కదా, నువ్వు 370 కోట్లు అని చెప్పేసి అని ఒక తప్పుడు ఆరోపణ తీసుకొచ్చే 52 రోజులు జైల్లో పెట్టిన మీరు 12.5 లక్షల కోట్ల రూపాయలంటే అదొక పెద్ద స్కామ్ కదా. ఇవాళ కవిత ఉంది కదా, కవితకు బెయిల్ కూడా రాలా. అది ఎన్ని వందల కోట్ల రూపాయలు అనేది నాకు పూర్తిగా వివరాలు తెలియదు, కానీ ఇవాళ కవితకు కూడా బెయిల్ రాలా. అలా విచారణ జరిపించి నువ్వు సిఐడికి అప్ చెప్తావా, సిబిఐకి అప్ చెప్తావా, ఈడీకి అప్ చెప్తావా అని పక్కన పెడితే విచారణ జరిపించి chandrababu naidu గారిని జైల్లో పెట్టడానికి మంచి అవకాశం కదా మీకు అది. దాన్ని ఎందుకు వదిలేసుకున్నారు? ఇవాళ ఎందుకు వచ్చి తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు? ప్రజలు ఎవడైనా నమ్ముతాడు మీ మాట? నువ్వు ఎలాంటి తప్పుడు రాతలు రాసుకుంటా పోతే ఎవడైనా ప్రజలు నమ్ముతాడా? సిగ్గు వదిలేశారు అంతే. ఆ సాక్షిలో పనిచేసే యాంకర్లతో సహా నువ్వు కానీ వాళ్ళు కానీ ప్రతి ఒక్కడు సిగ్గు సెరవు లేకుండా ప్రవర్తిస్తున్నారు. అన్నీ అవాస్తవాలు, ఒక్క మాట వాస్తవం ఉండదు. మేము లేచి పిచ్చి కొట్టలు మాకు అర్థం కావట్లే. పైగా పెద్ద పెద్ద మాటలు చెప్పేస్తారు. విలువలు, విశ్వసనీయత, జగన్మోహన్ రెడ్డి అంటే ఏమనుకుంటున్నారు ఏమో అనుకోరు. ఇగో ఆడి బతుకంతా ఫేకే, జగన్మోహన్ రెడ్డి బతుకంతా ఫేకే, ఫేక్ బతుకు మాట. ఇగో ఇక ఈ వార్త, ఈ పత్రికను చూస్తే అర్థమైపోవట్లేదా ఫేకా కాదా అనేది? దీన్ని చూస్తే అర్థమైపోద్ది. సాక్షి అంటేనే అబద్ధం. అందులో డేట్ తప్పితే, ఇగో ఈ పైన ఉన్న డేట్ తప్పితే, ఈ డేట్ తప్పితే ఇందులో వచ్చేది ప్రతిదీ అబద్ధమే, ఒక్క మాట వాస్తవం ఉండదు. దీంతో సహా సిగ్గుపడండి. ఇవాళకైనా ఇంక ఇప్పటికైనా కానీ భారతిరెడ్డి గారికి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఎలాంటి విషపురాతలు రాసి మీకున్న గౌరవాన్ని దిగజారు చేసుకోమాకండి. అది మా రిక్వెస్ట్ అనుకోండి.